ప్రియమైన నిరుద్యోగులారా ఈరోజు ఇంత చీకట్లో వీడియో చేయడానికి బలమైన కారణాలు ఉన్నాయి నిరుద్యోగులను ఎక్కడ మోసం చేస్తుంది కానీ రెచ్చగొడుతుంది కాదు నేను దేని మీద ప్రమాణం చేసేనా చెప్తున్నాను నా మనస్ఫూర్తిగా సాక్షిగా నేను ప్రమాణం చేసి చెప్తున్నాను ఉన్న వాస్తవాలను మీ ముందుకు తీసుకురావాలి నిరుద్యోగులు గత ప్రభుత్వంలో నష్టపోయిర్రు ఆ ప్రభుత్వం చేతిలో చితికి మనం కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఏ విధంగా చితికిపోతున్నామో మనం నమ్ముకున్నటువంటి ఒక ముగ్గురు వ్యక్తులు ఎవరినైతే నమ్ముకొని మనం ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేపించినామో వాళ్ళు మన జీవితాలను ఏ విధంగా చింతమందర చేస్తున్నారో రేవంత్ దగ్గర రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోకుండా ఏ విధంగా చేస్తున్నారో చెప్పవలసిన అవసరము నా మీద ఉంది ఎందుకంటే నేను మీకు అందరికీ సుపరిచితమే అన్ని లైబ్రరీలలో తిరిగిన అన్ని ఊర్లలో తిరిగి నా వీడియోలు ఎంత వైరల్ అయినాయి కాంగ్రెస్కు ఓటు వేయించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి ఎంత కీలకంగా పనిచేసిందో తెలుసు నేను బస్సు యాత్రలో కూడా కన్వీనర్ అని చెప్పినందుకు కూడా నా మీదికి రియాజ్ అనే వ్యక్తి నా మీదికి దాడికి కూడా చేపించరు నేను కావాలనే వాడిని నువ్వు రియాజ్ నువ్వు కన్వీనరు కదా నేను ఏకవాక్యంతో చెప్తున్నాను ఇది నిరుద్యోగుల మోసం నుంచి గుండె అంతరాల నుంచి వస్తున్న బాధ నువ్వు ఇప్పటికి రా ముందుకు రా వీళ్ళని చేస్తున్న మోసం ఏంది నువ్వు బట్ట బయలు చేయాలి నువ్వు శరానికి రావాలనే నేను అది పెట్టినా నేను కన్వీనర్ను కాదు నేను బస్సులో ఒక మెంబర్ను టీం లీడర్ను కాడా కాదు నేను క్లెయిమ్ చేసుకుంటా నేను నీ ఎక్కువ కష్టపడ్డాని కన్వీనర్ కన్నా నే నాకన్నా ఎక్కువ కష్టపడ్డా కాబట్టి నాకు హక్కు ఉంది నేను కన్వీనర్ నేను ఎక్కడైనా క్లెయిమ్ చేస్తే జనార్దన్ కన్వీనర్ బస్సు యాత్ర దమ్ముంటే వచ్చి నువ్వు ఎక్కడ చెప్పు గాంధీభవన్ కాదు నేను నన్ను అబ్బా నాతోటి మాట్లాడినటువంటి వ్యక్తి అజయ్ కుమార్ రిటైర్డ్ ఐపీఎస్ విఆర్ఎస్ తీసుకున్న వ్యక్తి జార్ఖండ్ మాజీ బీసీసీ సార్తో నేను మాట్లాడతాను మాకు చేస్తున్న అన్యాయాలు ఇకపోతే ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఈరోజు మీరు ఈ వీడియోను ఒక్కరు కూడా గింత ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయొద్దు నిన్న మనోళ్ళు వన్ స్టాండర్డ్ గురించి అని టీఎస్పిఎస్సి దగ్గరికి వెళ్తే ఉటా ఉడ్డిన ఇది లెటర్ని ఇస్తే రిప్రజెంటేషన్ ఇస్తే ఎమ్మటే టీఎస్పిఎస్సి వితౌట్ ఓఎంఆర్ అప్లోడ్ చేయకుండా కీ పెట్టిరు మళ్ళీ ఈరోజు కీ దాని దగ్గరిని రిమూవ్ చేసిరు మన వాళ్ళు గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెరుగుతాయని చెప్పేసి ఇదే మనం ఎవరినైతే నమ్ముకున్నామో వాళ్ళు ఎలక్షన్ కోడ్ ఉంది మీరు ఆగండి ప్రభుత్వం ఖచ్చితంగా మీకు అనౌన్స్ చేస్తుంది ఎలక్షన్ కోడ్ అయిపోయిన వెంటనే మీకు పోస్టుల పెంపకం గురించి తీపిగా పొరచుతుందని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు మనోళ్ళు ఆశతోటి ఉండి ఈ గ్రూప్ త్రీ గ్రూప్ టూ గురించే ఎక్కువ మంది లక్షలాది మంది వస్తారు ఏ మాత్రం కొద్దిగా ఆశ ఉన్నా ప్రభుత్వ ఉద్యోగం రావాలనుకున్నా ఏ మాత్రం కొద్దిగా ఐక్యూ ఉన్నా కానీ చదువుకోవాలనుకున్న ఆర్థిక స్థలం అవుతున్నటువంటి వాడైనా నా ప్రభు నా ఇంటిని మార్చుకోవాలనుకున్నవాడు గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతారు అలాంటి విద్యార్థుల కండల్లో కారం కొట్టి వాళ్ళ కన్నీళ్లు చూస్తున్నటువంటిది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కాదా వీళ్ళకి ఎంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు ఈరోజు హాల్ టికెట్స్ గురించి ఈరోజు వాళ్ళ వెబ్ వెబ్ నోట్ ఇచ్చి ఏమన్నారు అప్లికేషన్ ఫామ్ ఎడిట్ చేసుకోమన్నారు ఇది ఎందుకు ఇచ్చారు అప్లికేషన్ ఎడిట్ అంటారు నెక్స్ట్ ఏమంటే హాల్ టికెట్లు అప్లోడ్ చేస్తారు నెక్స్ట్ మంత్ దాని తర్వాత వీళ్ళు ఏం చేస్తారు ఇక ఇక్కడ అడగడానికి లీగాలిటీగా ఏం లేదు కోట్లలోకి పోలేరు వీళ్ళ పని అయిపోయింది అని చెప్తారు వీళ్ళు కూడా కొంతమంది చెంచాలను పెట్టుకుని ఆ రోజు మేము గ్రూపులు క్రియేట్ చేసి మేము కష్టపడ్డ గ్రూపులను మేము బస్ యాత్రలు చేసి కాంగ్రెస్ అధికారంలోకి రావాలని చేస్తుంటే కొంతమంది వ్యక్తులు ఉన్నారు అందులో డింపుల్ రెడ్డి అని నేను బలంగా చెప్తున్నా ఇన్ని రోజుల నేను అడగదర్చుకోలేదు కొంతమంది గ్రూపులు పెట్టిన గ్రూపులను నైజాక్ చేసి ఒక వెయ్యి మందిలో ఒక రెండు మూడు వందల మంది విద్యార్థులు వద్దని చెప్పేటోళ్ళు ఆ రోజు కూడా ఉన్నారు వాళ్ళను ఈరోజు రిప్రజెంటేషన్ లెటర్లు ఇప్పించి గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్ట్ పోన్ అయితే మేము వస్తామని చెప్తున్నారు అశోక్ నగర్ నుండి రిప్రజెంటేషన్లు వస్తున్నాయని చెప్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పెద్దలు నిరుద్యోగులకు కాంగ్రెస్ పెద్దలు కూడా కాదు నిరుద్యోగుల రిప్రజెంటేషన్ అని చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు ఈరోజు గవర్నమెంట్కి ఇలాంటిది రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు మరి అయ్యా ఆ రోజు కూడా మరి టీఎస్పీఎస్సీ ముట్టడించినప్పుడు కూడా చాలామంది కూడా వద్దన్నారు ఖచ్చితంగా ఒక థర్టీ పర్సెంట్ వ్యతిరేకించారు మేము కూడా రాస్తామని చెప్పారు ఆ రోజు ఉద్యోగులు కూడా అన్నారు ఆ రోజు తర్వాత ఏమనుకున్నారు అమ్ముడు పోయిన ఉద్యోగాలకు ఆరాటపడేందు కాంగ్రెస్ వస్తే రాస్తామని చెప్పేసి ఆ రోజు అందరూ కూడా మేము కన్వెన్స్ చేసినాం మరి ఆ రోజు ఆ రోజు అన్న థర్టీ పర్సెంట్కి ఎందుకు ఎగ్జామ్ పెట్టేయలేదు ఆ రోజు సెవెంటీ పర్సెంట్ ఎందుకు వేసుకున్నావు టీఎస్పీ ముట్టడికి వచ్చినావు మరి ఆ రోజు నీకు కనిపించలేదా ఆ రోజు మేమే తిరగకుండా అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేదా రోజు మేము తిరగకుండా నీకు ఎంపీ సీట్లు తెచ్చినాయి ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి మైనార్ పిల్లలతోటి మైనారిటీ తోటి ఇదే ప్రజాస్వామ్యంగా మెజార్టీ వీలు ఉంటుంది ఒక కొంతమంది ఇచ్చిరని చెప్పేసి వాళ్ళతో లెటర్లు ఇప్పించేసి మీరు ఎవరితో బ్లాక్మెయిల్ చేస్తారు నిరుద్యోగులారా ఆలోచించండి జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ అంటారు ఈ నోటిఫికేషన్లు అయిపోయాక ఒక్క ఉండదు మళ్ళీ ఎలక్షన్స్ అప్పుడే ఉంటాయి నోటిఫికేషన్స్ ఇప్పుడు అడిగేటోళ్ళు ఎవరు ఉండరు మా లాంటి వాళ్ళందరం వెళ్ళిపోతాము మిమ్మల్ని ఆడుకుంటారు అసలు నోటిఫికేషన్స్ అనేది ఇవ్వని ఇవ్వరు ఇప్పటికే ఇవ్వని జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్పారు ఇప్పటికే వీళ్ళు పంచుతామని చెప్పేసి ఈరోజు పెంచలేదు ఎలక్షన్ కోడ్ అయిపోగానేస్తామన్నారు ఈ ఏదైతే రైతు రుణమాఫీకి ఎలక్షన్ కోడ్ అడ్డం రాంది మన పోస్టుల పెంపకం గురించి చెప్పడానికి వచ్చిందా ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్కి అడ్డం వచ్చిందా ఒక్కసారి ఆలోచించిరి దయచేసి మీది ఎవరిని రెచ్చగొడత కాదు మీరు అనుకోవచ్చు ఈ ప్రభుత్వం రెచ్చ కొడుతుండదని అనుకోవచ్చు అట్లా మా మీద ముద్రలు వేస్తారు మా ఫోన్లు యాక్ చేసిరు మమ్మల్ని వెంబడిస్తున్నారు ఇదే అంటున్నారు కొంతమంది ఎంతమంది చేస్తారు కొంతమంది చేస్తారు ఒక ముప్పై నలభై మంది ఉన్నారు మొత్తం లీస్ట్ అవుట్ చేస్తే అంటున్నారు ముప్పై నలభై మందే ఉంటారు ఎక్కడైనా గుర్తుపెట్టుకొని ప్రభుత్వాన్ని ఇలా నాలుగు వేల నాలుగు కోట్ల మందిని ఎంతమంది పాలిస్తున్నారు మీ మీకున్నటువంటి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకు సీఎం ఒక్కరు ఒక్కరే ఉన్నారో లేదా లీడ్ చేసేటోళ్ళు కొంతమంది ఉంటారు వస్తారు ఇలా నువ్వు కనుక కొలలకు కంప కింద కమ్మినట్టు కమ్ముదాం అనుకుంటే మాత్రం ఆగదు నిరుద్యోగులారా దయచేసి ఆలోచించండి రేపు ప్రగతి భవన్కు గాంధీ మార్గంలో మనకందరికీ బడుగు బలహీన వర్గాలకైనా భారత సమాజం మారాలని చేసినటువంటి జ్యోతిరావు పూలే భవన్ గారికి కాడికి వెళ్దాం రేపు ప్రజా దర్బార్ ఉంది ప్రతి ఒక్కరు వాటర్ బాటిల్ బుక్ పట్టుకొని రండి ఆడ కూర్చొని చదవండి ఉన్నోళ్ళందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు రావాలి ఇది మన స్ట్రెంగ్త్ని చూపించాలి ఈరోజు ఇచ్చిన దానిన్నా మీరు ఆలోచన చేసుకోండి ఆత్మవిమర్శ చేసుకొని ప్రతి ఒక్కరు రావాలి వాడిపోతాడు ఈడిపోతాడంటే అంటే మాత్రం నిండా మునిగేది మీలే ఐదేళ్ళ వరకు కూడా ఎవడు నోటిఫికేషన్ ఇయ్యాడు ఒక మంత్రి కూడా ఇంటిచ్చిండు మీ ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరాలంటే నాలుగు సంవత్సరాల ఆరు నెలల తర్వాత అడగమన్నాడు మరి అప్పటి వరకు ఇంకా నాలుగు సంవత్సరాలు ఆరు నెలల వరకు ఐదు నెలలు ఆరు నెలలు అయిపోయింది ఇంకా నాలుగేళ్ళు ఆగుతుంటే ఆగురి దయచేసి ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు కథను దక్కాలి ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపిన వాళ్ళము మన ప్రభుత్వం అనుకున్నాం కదా మన ప్రభుత్వంలో నోటిఫికేషన్ లేపించుకోలేమా ఒక్క ముగ్గురు ఫీడ్బ్యాక్ రాంగ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు సీఎంని కలవనియట్లేరు ఆ ముగ్గురు పరిధనం కూడా పడదాం ఖచ్చితంగా మనం రేపు అయితే కథను దక్కి అక్కడనే వాళ్ళ ముగ్గురిని ఏ విధంగా పారదోలాలన్నా వాళ్ళకు బుద్ధి చెప్పాలని కార్యాచరణ చాడుదాం